బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రాంగణంలో యునాని వైద్యశాల భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, కూటమి నాయకులు పాల్గొని కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ సుప్రజ మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో మున్సిపాలిటీలో ముప్పై లక్షల రూపాయలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రాంగణంలో భవన నిర్మాణం చేపడుతున్నామని చెప్పారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని యునాని వైద్యశాలను ఏర్పాటు చేయడం సంతోషకరంగా ఉందని తెలిపారు. దీనిని మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని కూడా చెప్పారు. త్వరలోనే భవన నిర్మాణ పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శివకుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు గుత్తా శ్రీనివాసులు, ఎంవి శేషయ్య, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు, రామిశెట్టి కళ్యాణ్, జనసేన నాయకులు ప్రసాద్, కౌన్సిలర్ మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆయుష్మాన్ భవ క్లీనింగ్ మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇరవై లక్షల రూపాయలతో ఈ భవన నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. అందుకు ఈ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి బుచ్చి మున్సిపల్ ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నట్టు అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పనిచేస్తాను. రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే విద్య, వైద్యం రెండూ బాగుంటే భారతదేశం సుభిక్షంగా ఉండదనే ఉద్దేశంతో విద్యని ఒక కన్నుగా, వైద్యాన్ని ఒక కన్నుగా తీసుకొని నాటి నుంచి నేటి వరకు అనేక భారతదేశంలో అనేక గ్రామాల్లో అనేక రకమైన హాస్పిటల్ అందిస్తూ ఏ నిరుపేద కుటుంబానికి సంబంధించిన వారు కూడా అనారోగ్యంతో చనిపోకూడదు, ప్రతి ఒక్కరికి కార్పొరేట్ స్థాయి వైద్యం వైద్యం అందాలంటే ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్య మందిరాలు, ఆరోగ్య హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీకి నరేంద్ర మోదీ గారు ఆయుష్మాన్ భవన్ యునానిమీ హాస్పిటల్కి ముప్పై లక్షల రూపాయలు కేటాయించినందుకు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే భవనాలు అనేకం మన మన మండలంలో తయారవుతున్నాయి. ఈ భవనాన్ని కాంట్రాక్టర్లు నాణ్యతగా నిర్మించాలని, తొందరగా నిర్మించాలని తెలియజేస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భవన్ని బుచ్చిరెడ్డిపాళెం మున్సిప మున్సిపాలిటీకి కేటాయించినటువంటి గౌరవనీయులు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.